వాట్సాప్ పెట్టారు. అదే శ్రీనివాసరావు గారు ఏందన్నా ఇది, ఎన్నాళ్ళు మీరు సమాధానం ఇవ్వకుండా ఊరుకోవాలి, అందరు చూస్తారు, వాడు ఆరోపణలు, వాడు రకరకాల కంప్లైంట్ చూస్తే ఏమనుకుంటారు, జనం ఏమనుకుంటారు, నేను ఒక వివరణ ఇస్తా, ఎందుకు వాడు నన్ను ఇట్లా చెప్తున్నాడు, ఎందుకు ఏం జరిగింది అనే విషయానికి నేను ఒక వివరణ ఇస్తా అని చెప్పేసి నిన్న ఒక వివరణతోటి వాట్సాప్ పెట్టిండు.
ఎవరి జోలికి వెళ్ళాడు అసలు? తిట్టడు అట్లా తిట్టడు.
అన్నాడు అన్నాడు అన్నాడు, నాకు మాటలే రావన్నా, నేను నీ దండం పెడతాను అన్నాడు.
మాటలే రావాలని చెప్పిండు.
అన్యాయం అంటే ఆయనకు తెలియదు. న్యాయం న్యాయం న్యాయం. అట్లాంటిది ఒక మాట మాట్లాడినందుకు చంపేస్తారా? ఒక మాట మాట్లాడినందుకు చంపేస్తారా?
ఎంత అన్యాయం! ఒకటే మాటకు ఒకటే, అది మాట కూడా కాదు పాప, క్లాప్స్ కొట్టేది.
మాట కూడా లేదమ్మా, ఇట్లా క్లాప్స్ కొట్టే గుర్తు పెడతారుగా, ఆ వాట్సాప్ లో గుర్తు పెట్టిండు.
వాట్సాప్ లో క్లాప్స్ కొట్టిండు అంతే.
ఆ గుర్తు పెట్టినందుకు ఫోన్ చేసి బండ బుద్ధి తిట్టినట.
ఎవరైనా చంపిన ఆయన అసలు అది డీటెయిల్స్ అంతా కావాలి, అది బయటికి వెళ్ళాలి ఇష్యూ.
బయటికి వెళ్ళేది?
ఏంది
ఆ లంచోడు తీసుకొని లోపల తెగాలి. ఈ ముచ్చటే లేదు.
ఈ విషయం అసలు ఏం తెలియదు మా నాన్న. మా డాడీ పేరు మాన్పూర్ కృపాకర్. ఏదో వాట్సాప్లో పద్మశాలి గ్రూప్లో ఏదో మెసేజ్ వస్తే మా నాన్న ఈమోజీ క్లాప్స్ ఈమోజీ పెట్టినందుకు పద్మశాలి భవన్కి కంప్లైంట్ ఇద్దానికి వెళ్ళాడు. ఎలక్షన్ మెంబర్స్కి, ఎలక్షన్ కమిషన్ మెంబర్స్కి కంప్లైంట్ ఇద్దామని వెళ్ళినందుకు అక్కడ కొట్టి చంపడం ఏమాత్రం న్యాయం? ఒక మనిషి ప్రాణం అంత చులకన. మా ఫ్యామిలీ ఇప్పుడు మా నాన్నని కోల్పోయింది, తిరిగిస్తారా? వాళ్ళకు కఠినమైన శిక్ష పడాలి. ఎవరు ఆ శ్రీరాముల రాములు వాళ్ళ కొడుకు ఏమేం చేశాడో మా నాన్నని, వాళ్ళకు కూడా అదే శిక్ష పడాలి.
ఎలక్షన్స్ లో భాగంగా మొన్న ఆదివారం రోజు నామినేషన్లు జరిగినాయి. గత ఒక సంవత్సరం నుంచి సూర్యాపేట జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు అప్పం శ్రీనివాసరావు గారి పైన ఈ శ్రీరాముల రాములు అనేవాడు అడ్డగోలుగా బండ బూతులతోని వాట్సాప్లు పెడుతున్నాడు. ఇవన్నీ కూడా ఒక సంవత్సరం నుంచి కూడా ఈ శ్రీనివాస్ గారు, మన సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గారు వారు వదిలిపెట్టేశారు. పోనీలే పోనీ అని చెప్పి వదిలిపెడతా ఉన్నాడు. ఇంకా ఎన్నాళ్ళు ఇట్లా ఒక సంవత్సరం నుంచి వాడు వాట్సాప్లు పెడతా ఉన్నాడు, నా మీద బండ బూతులతోటి ఇష్టం ఉన్నట్టు పెట్టి ఆరోపణలు చేసుకుంటూ పెడుతున్నాడు. ఇలాంటి ఆరోపణలు మన కుల బంధువులు చూసి ఏమనుకుంటారు? ఇన్ని సంవత్సరం నుంచి ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా వాడు వాట్సాప్ పెట్టినా కూడా ఒక్కసారి కూడా స్పందించకపోతే బాగోదు కదా, నేను స్పందిస్తా అని చెప్పేసి నిన్న అసలు ఏమిటి ఈ వాడు రాములు శ్రీరాములు రాములు గానికి ఎందుకు పెడుతుంది మెసేజ్లు అనే దానికి వివరణ ఇచ్చిండు మన అధ్యక్షుడు అప్పం శ్రీనివాసరావు గారు. ఆ వివరణ బాగుందని చెప్పేసి మన చనిపోయిన ఇప్పుడు చంపబడినటువంటి శ్రీ మానుపూరి కృపాకర్ గారు ఈ క్లాప్స్ కొట్టుకుంటూ ఒక గుర్తుంటది కదా, అది దాంట్లో పెట్టడం జరిగింది. పెడితే వాడు ఈ శ్రీరాములు శ్రీరాములు అనేవాడు అతనికి ఫోన్ చేసి బండ బూతులు తిట్టాడంట. రాత్రి విజయ్ అతను చెప్పుల షాపు, హోల్సేల్ షాపు చేస్తాడు, చాలా బుద్ధిమంతుడు, ఇంటెలిజెంట్. ఆయన ఏందో ఆయన చూసుకుంటాడు. మామ అవుతాడు. మామ ఇట్లా నాకు ఇట్లా వాట్సాప్ పెడితే ఇది ఏం లేదు, వాడిని పెట్టింది ఓన్లీ క్లాప్స్ కొట్టుకుంటూ పెట్టిన మన శ్రీనివాస్ గారు ఇచ్చిన వివరణ బాగుంది అనే ఉద్దేశంతో పెడితే వాడు బండ బూతులు తిట్టిండు. తిట్టిన ఇంతవరకు నా మాటని ఎప్పుడు ఇనలేమో, పడలే, ఒక మాట కూడా పడలేదు. అలా నన్ను ఇట్లా తిట్టిండు. రేపు పోయి నేను ఎలక్షన్ ఆఫీసర్లకు నేను కంప్లైంట్ చేస్తా అని చెప్పేసి అన్నాడు. అంటే ఒక ఫోన్ నెంబర్ ఇవ్వమంటే ఫోన్ నెంబర్ ఇచ్చిన ఎలక్షన్ ఆఫీసర్ది. ఇచ్చిన తర్వాత మామ ఉదయం మళ్ళీ నేను మునుగాలో ఒక మా బంధువు ఒకరు చనిపోతే ఉదయం పోయి వచ్చి 11 గంటలకు నేను ఇంటికి వచ్చిన. ఇంటికి స్నానం చేద్దామని చెప్పి రెడీ అయ్యేసరికి ఫోన్ చేసిండు, మా ఎలక్షన్ ఆఫీసర్ గారు పోదాం అనుకో, పోకు మామ, నువ్వు ఓన్లీ ఫోన్ చేయి, ఫోన్ చేసి మాట ఆడదాకా పోవాల్సిన అవసరం ఏంది మామ అని చెప్పి అన్న. పాపం పోయిందంట. ఆ తర్వాత నేను స్నానం చేసి టిఫిన్ చేయమంటే కూడా ఇంట్లో టిఫిన్ చేయకుండా షాప్ కాడికి తెప్పించుకుంటానని చెప్పి షాప్ కాడికి పోయినప్పుడు లేట్ అవుతుందని చెప్పేసి షాపు పోయినా టిఫిన్ తీసుకొస్తాను పోయిన మా అబ్బాయి తీసుకొచ్చేసరికి ఇంతలో ఫోన్ వచ్చింది. మా దూరం నగేష్ గారు ఫోన్ చేశారు, అనే సంగతి తెలుసాను ఏందన్నా. తర్వాత వాళ్ళ బ్యాచ్ అనగా దెబ్బకి స్టన్ అయిపోయినా టిఫిన్ ఆన పడేసి ఏంటంటే రావడం జరిగింది. ఈ శ్రీరాములు అనేవాడు, శ్రీరాముల రాములు, ఈ శ్రీరాములు రాములు అనే పెద్ద రౌడీ నా కొడుకు, వాడి కొడుకు, వీళ్ళందరూ కూడా అడ్డగోలుగా మొన్న నేను నామినేషన్ వేస్తానికి వెళ్ళడం జరిగింది. నామినేషన్కి వేస్తే 100 మందితో పోతే కూడా మా ముందు అందరు నటకాయించి నన్ను చంపుతాను బెదిరించిండు. నువ్వు కనుక నామినేషన్ వేస్తే నేను చంపుతా అని చెప్పి బెదిరియడం జరిగింది. అయినా సరే మా అందరి సభ్యుల సపోర్ట్తోని నేను వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. అక్కడ నామినేషన్ వేసే ముందు ఎవరు కులస్తులు ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళను నేను ఏం బే అని చెప్పి మాట్లాడు, లంజోడుకు అని చెప్పేసి ఒకరిని తోసేయటం, ఎవరు ఇష్టం ఉన్నట్టు వాళ్ళు బండబూతులు తిట్టడం, తిట్టిన ఎవరైనా కొంచెం సపోర్ట్గా ఏందా అని చెప్పాడు, ఏంది నీకేం బే అని చెప్పాడు, వాళ్ళకు ఫోన్ చేసి మళ్ళీ వాళ్ళని తిట్టడం, అట్లా అందరికీ ఫోన్ చేసి తిట్టిండు. ఇలాంటి రౌడీ నా కొడుక్కి, ఇలాంటి బద్మాషిగానికి ఉరి శిక్ష పడాలి. ఎందుకంటే ఒక సంవత్సరం నుంచి వీడు ఎంత లంగా, ఈ సూర్యాపేట ఎవరిని రాములు రాములు అనేవాడు ఎంత లంగా, వాని కొడుకు ధనంజయ్ ప్లస్ కొంతమందితో వచ్చి అన్యాయంగా ఒక దేవుడు లాంటి మనిషిని పొట్టన పెట్టుకున్నారు. ఇలాంటి వ్యక్తికి కఠినమైన శిక్ష పడాలి అని కోరుకుంటున్నాను.
కృపాకర్ గారిని అన్యాయంగా కొట్టి చంపడం జరిగింది. దీనికి ఒకటే కారణం, లోకల్లో పద్మశాలి సంఘం ఎలక్షన్స్ డిక్లేర్ చేసి ఎలక్షన్స్ నడుస్తున్న సందర్భంగా వారు ఒక లైక్ కొట్టిండు అంతే. ఒక మెసేజ్ పెడితే దానికి ఒక లైక్ కొట్టిండు. కొడితే ఒక దుర్మార్గుడు శ్రీరాములు అనేటోడు నిన్న సాయంత్రం ఫోన్ చేసి, శ్రీరాముల రాములు అనేటోడు ఫోన్ చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు బండబూతులు తిట్టడం జరిగింది. దానికి ఆయన ఫోన్ చేసి, అన్న ఏంది వీడు ఇట్లా తిడుతుండంటే, వాడు దుర్మార్గుడు, 1 ఇయర్ నుంచి నా మీద కూడా రాస్తూనే ఉండు కదా, మీరు చూస్తూనే ఉన్నారు కదా, వాడు ఇట్లే మాట్లాడతాడు, ఇట్లే చేస్తాడు, కాబట్టి నువ్వు మరి ఊకుంటే ఊకో, లేకపోతే నువ్వు కూడా తిట్టపోయినావా అంటే నాకు తిట్టుడు మాటలే రావన్నా అన్నాడు. అని నేను ఎలక్షన్ ఆఫీసర్స్ కంప్లైంట్ ఇస్తా, వాడి మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారు అని చెప్పి ఇవాళ మార్నింగ్ 12 గంటలకు వాడు ఎలక్షన్ ఆఫీసర్స్ కూర్చుంటే వాళ్ళ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇద్దామని పోయిన మనిషిని ఒక ఆరుగురిని పెట్టి వాడు కలిసి మొత్తం అందరు కలిసి వాడి కొడుకు అందరు కలిసి వాడిని కొట్టి చంపారు.
ఆయన అతను వాళ్ళ కొడుకు ఇద్దరు కొంతమంది.
కొట్టి చంపిరండి. ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉంటుందా? ఇదేమన్నా పార్లమెంట్ ఎలక్షన్లా, ఎంపీ ఎలక్షన్లా, ఏమన్నా కుల సంఘం ఎలక్షన్లు? గుద్దల దమ్ముంటే నిలబడాలి, గెలవాలి. అన్యాయంగా ఒక మనిషిని కొట్టి చంపుతారా?
సంఘాలు పెట్టేదే ప్రజలకు సేవ చేయడానికి, కులస్తులకు సేవ చేయడానికి అని ఓ కులస్తుని నోటికొచ్చినట్టు తిడతావు, నువ్వు కొట్టి చంపుతావా? ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద కఠిన చర్య తీసుకోవాలి పోలీసులు కానీ డిపార్ట్మెంట్ కానీ. దాని మీద సరైన సీరియస్ యాక్షన్ తీసుకొని వానికి ఉరి శిక్ష పడే వరకు వదిలిపెట్టే ముచ్చటే లేదు. దీని మీద సరైన వివరణ కోరుతున్నాం మేము.
ఎవరెవరి మీద అనుమానం?
శ్రీరాముల రాములు, వాళ్ళ కొడుకు శ్రీరాముల ధనంజయ్.
శ్రీరాముల రాములు, ఆయన కొడుకు ధనుంజయ్, అలాగే ఇంకా కొంతమంది వేరే కులస్తులను తాపిచ్చి తినిపించి వాళ్ళకు మరి ఏమైనా ఇచ్చిండో ఏమో తెలియదు, వాళ్ళని తీసుకొచ్చి కొట్టించిండు.